ఆరోగ్యశ్రీ ఉన్నా పైసలు కట్టాల్సిందే. రోగులను దోచుకుంటున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ రేట్లు పెంచినా ఆగనటువంటి దోపిడీ మామూలుగా కాదు బాబోయ్. అండర్ టేకు గవర్నమెంట్ తో పాటు కొద్దిగా సత్సంబంధాలు కలిగినటువంటి ఆసుపత్రులు కూడా మామూలు దోపిడీ కాదు. ఈడ నిమ్స్ ఆసుపత్రి వాడికి కాలు ఇరిగిందని చెప్పి పట్టకొస్తే ఫస్ట్ పేలో జాయిన్ కావాల్సింది. వాడికి ఆరోగ్యశ్రీ ఉందా లేదా ఓ మూడు నాలుగు రోజులు పైసలు కట్టాల్సింది. ఏడవడు ఇదే డ్రామా చేసిందట ఒక హాస్పిటల్ చూడండి. ఇక యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన డి శ్రావణ్ కు రోడ్డు యాక్సిడెంట్ లో తుంటి వెముక ఇరిగింది. బోడుప్పల్ దగ్గరలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరాడు. సర్జరీ చేసి రాడ్డు వేయాల్సి ఉందని డాక్టర్లు తెలిపారు. శ్రావణ్ కు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, దీంతో అందులోనే ట్రీట్మెంట్ చేయాలని కోరాడు. ఆరోగ్యశ్రీ కింద అడ్మిట్ చేసుకుని సర్జరీకి అప్రూవల్ తీసుకున్న ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రభుత్వం నుంచి వచ్చే రాడ్డు సెకండ్ క్వాలిటీ ఉంటుందని చెప్పి చెప్పిరట. రాడ్డు సెకండ్ క్వాలిటీ ఉంటుందని చెప్పిరట. అప్రూవల్ తీసుకున్నారు ఆరోగ్యశ్రీ నుంచి. తీసుకొని మేమైతే మాత్రానికి నెంబర్ వన్ రాడ్డు తీసుకొచ్చి వేస్తాం వీళ్ళ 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 రాడ్లట. ఇందుకు అన్ని కలిపి అదనంగా నలభై వేలు ఖర్చు అవుతుందని క్యాష్ అడిగారు. చేసేది ఏం లేక మధ్యలో వెళ్ళలేక శ్రావణ్ కుటుంబ సభ్యులు అడిగినంత ఇచ్చుకున్నారు. ఇక చెప్పుర్రు ఇక ఈ హాస్పిటల్ మీద ఏంది కథ. బోడుప్పల్లో ఒక హాస్పిటల్, మళ్ళీ వీడు హాస్పిటల్ పేరు మన బోడుప్పల్ దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరిండట. హాస్పిటల్ పేరు కూడా ఇవ్వాలి మళ్ళీ. ఈ ఈ దాగుడు మూతలు ఎందుకు? ఆడేమన్నా రాసిండ. ఇక స్కీమ్ లో వచ్చే రాడ్స్ స్టంట్ సెకండ్ క్వాలిటీ అని బుకాయింపు, పై క్వాలిటీ వాడాలంటూ కౌన్సిలింగ్, యాభై వేలు దాకా వసూలు, డాక్టర్ ఛార్జీలు ఇతర సర్వీసుల పేరుతో ఇరవై వేల వరకు ఛార్జ్. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని ఆసుపత్రులు అదే తీరు. ఫిర్యాదు చేద్దామంటే కనిపించినటువంటి కంప్లైంట్ బాక్సులు, అసలు కంప్లైంట్ బాక్సులు ఉండవు. మనకు ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా అసలు ఆరోగ్యశ్రీ మీదనే నడిచిందా? మనకు మొత్తం ఆరోగ్యశ్రీ మీదనే నడుస్తుంది, ఆరోగ్యశ్రీ మీదే అయిపోయిందని చెప్తారు. కానీ తీరా చూసుకునేసరికి ఆడ ఒక లక్ష బొక్క పడుతుంది, లక్ష బొక్క పడుతుంది. పోవడం ఎమ్మటే యాక్సిడెంట్ అయ్యి వచ్చిందంటే ఎమర్జెన్సీలోకి తీసుకుపోవడం, పైసలు కట్టించుకోవడం, మీకు ఆపరేషన్కి అప్రూవల్ పెట్టాలంటాం, కొంచెంసేపు ఆరోగ్యశ్రీ లాదంటాడు. ఇంత తమాషాలు నడుస్తుంటాయి. మాకు సరిపోతలేవు ఆరోగ్యశ్రీ బిల్లులు, ఫండ్ రిలీజ్ అయితలేదు ప్రభుత్వం నుంచి, మేము ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తున్నాం అని చెప్పి కథలు పడ్డారు మొన్నటిదాకా. సరే అని చెప్పి కొంత రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేసింది. రిలీజ్ చేస్తే ఒక డ్రామా, రిలీజ్ చేయకపోతే ఒక ఇంకో డ్రామా. ప్రైవేట్ హాస్పిటళ్ళు అసలు ఏ రకంగా దోచుకుంటున్నాయి అంటే ఇక స్కూళ్ళు కాలేజీల తర్వాత ఇదే, ఈ రెండు సేమ్ ఇక పోటీ పడతా ఉంటాయి అన్నట్టు. దోచుకోవడానికి, ప్రజల్ని దోచుకోవడానికి ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు మొత్తం కూడా ఇవన్నీ కార్పొరేట్ శక్తులు పోటీ పడతా ఉంటాయి.
ఆరోగ్యశ్రీ ఉన్నా ఏం ప్రయోజనం ఉండదు నీకు, మొత్తం మళ్ళీ గానికే దోస్తారు పైసలు. ఇగో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఆరోగ్య పథకం కింద, ఆరోగ్యశ్రీ పథకం కింద చికిత్స చేస్తున్న పేద రోగుల నుంచి ప్రైవేట్ హాస్పిటల్స్ పైసలు వసూలు చేస్తున్నాయి. ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని చెబుతూనే ఆ పైన డబ్బులు గుంజుతాయి. కొన్నిసార్లు చేసే ట్రీట్మెంట్లో తేడా ఉంటుందని, మరికొన్నిసార్లు ఆర్థో హార్ట్ సర్జరీలు అయితే వేసే రాడ్డు స్టంట్ టీవీ వేస్తామని, క్వాలిటీ వేస్తామని రోగుల నుంచి పైసలు దండుకుంటున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ రేట్లను పెంచినా కూడా ఈ దందా ఆగడం లేదు. ఏం వైద్యం చేస్తున్నారనే దానిపై పేద రోగులకు అవగాహన లేకపోవడం, తమను స్పెషల్ గా ట్రీట్ చేస్తున్నారనే అపోహతో ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు అడిగిన కాడికి ఇచ్చుకుంటున్నారు. ఎట్లా మరి ఎవరు మార్చాలి దీన్ని? దీన్ని ఎవరు మార్చాలి చెప్పండి? ఇక నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం. ఎవరు మార్చాలి దీన్ని చెప్పండి? ఎవడున్నాడు అడిగేటోడు? ప్రతి హాస్పిటల్లో ఇదే దందా. చిన్న స్థాయి ప్రైవేట్ ఆసుపత్రి నుంచి పెద్ద స్థాయి కార్పొరేట్ ఆసుపత్రి దాకా కూడా ఇదే దందా. లక్షలు లక్షలు ఉంటేనే తప్ప వైద్యం లేకపోతే ఆ మనిషి చచ్చిపోవాల్సిందే. పీడించుకుంటున్నారు, చచ్చిపోయినోడు కూడా ట్రీట్మెంట్లు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా బిల్లులు రిలీజ్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ పేదోళ్ళ దగ్గర పైసలు తీసుకుంటున్నారు. ఎంతో కొంత వాని దగ్గర వసూలు చేయాల్సిందే. ఒక అసలు ఏం లేదు, ఆ ప్రొ కరెక్ట్ ప్రొసీజర్ లేదు. అరే వాడికి యాక్సిడెంట్ అయింది, వచ్చిండు, ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, వాడికి ఎట్లా ఏంది అడిగితే ఎవరు సమాధానం చెప్పడు. ఆడ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు చక్కగా సమాధానం చెప్పడు, ఆడ ఆరోగ్యశ్రీ వాడి దగ్గర ఉండేటటువంటి వాడు చక్కగా సమాధానం చెప్పడు, ప్రభుత్వం సమాధానం చెప్పదు చక్కగా. మనకి మంత్రి గారేమో ఆ మంత్రి గారు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు ఉంటది. మనకి ఆరోగ్యశ్రీ మంత్రి గారు అంత యాక్టివ్గా ఎక్కడ కనిపించినటువంటి దాఖలాలే లేవు. మరి ఎందుకు ఇట్లా ఆరోగ్యశ్రీ మా వైద్య శాఖ ఇట్లా తయారైపోయిందో అర్థమైతలేదు. ఏదేమైనా కానీ మరి పెట్టురిగా ఆ మంత్రి దామోదర నరసింహారావు గారు, మంత్రి దామోదర నరసింహారావు గారు తర్వాత వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా సరే కొద్దిగా ఎవరెవరైతే ఉన్నారో కార్పొరేట్ శక్తులు ఓ మీటింగ్ పెట్టి ఆడికి లేకపోతే మీరన్నా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి కొద్దిగా అవగాహన కల్పిస్తే ఆడ పోయినోడు ఎవడో ఒకడు అడుగుతాడు అక్కడ హాస్పిటల్లో, ఏ అట్లా కాదు ఇట్లా, ఇగో ప్రభుత్వం ఇట్లా చెప్తుంది కదా మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి. దయచేసి ఈ ఆరోగ్యశ్రీ దందా మీద, ప్రైవేట్ హాస్పిటల్ దందా మీద ఒక సమీక్ష పెట్టండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి. అటు ప్ర ప్రజలకి ఇటు ప్రైవేట్ యాజమాన్యాలకి, ఆసుపత్రి యాజమాన్యాలకి కనీసం ఒక అవగాహన లేకపోతే ఒక హెచ్చరిక జారీ చేయండి. హెచ్చరిక జారీ చేసేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి.